కోవూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా తనను ఎంపిక చేసినందుకు సంతోషం వ్యక్తం చేశారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. తనను ఎంపిక చేసిన పార్టీ అధినేత చంద్రబాబుకు, మాజీ మంత్రి లోకేష్కు ఆమె ధన్యవాదాలు తెలిపారు. ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాకముందే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎన్నో సేవలు అందించారని, రాజకీయాల్లోకి రావడంతో మరింత విస్తృతంగా సేవలు అందించే అవకాశం కలుగుతుందని ఆమె చెప్పారు. కోవూరు నియోజకవర్గ ప్రజలకు మరింతగా అభివృద్ధి అందించాలంటే ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా తనను గెలిపించాలని ఆమె కోరారు. వచ్చే ఎన్నికల్లో తాము విజయాన్ని సాధిస్తామని, ప్రణాళికాబద్ధంగా పనిచేసి కోవూరు ప్రజల మన్నన పొందుతామని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు.
చంద్రబాబు నాయుడు గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సార్ని నెల్లూరు జిల్లా ఎంపీ ఎంపీగా, అదేవిధంగా నన్ను కోవూరు ఎమ్మెల్యేగా మాకిద్దరికి ఈ టికెట్లు ఇవ్వడం మేము అది కూడా దైవ అనుగ్రహంగా అనుకుంటున్నాము. ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మేము అన్ని పార్టీలతో కలిసి నెల్లూరు జిల్లా ప్రజల కోసం, కోవూరు ప్రజ నియోజకవర్గ ప్రజల కోసం మంచి పాలన ఇవ్వాలని అనుకుంటున్నాము. రాజకీయాలకు రాకముందే ప్రజల మంచి కోరుకున్న వాళ్ళము. సో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మరింత మంచి ప్రజలకి చేస్తామని మేము అనుకుంటున్నాము. మీరు కూడా అదే నమ్మకంతో మమ్మల్ని గెలిపిస్తారని భావిస్తున్నాం. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, కోవూరు ఎమ్మెల్యేగా నన్ను అత్యంత భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాం.